రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. మీరు మా చేత సర్వే చేయించుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మేము బొమ్మల రామారం, యాదాద్రి జిల్లాలో సర్వే చేస్తున్నాం. అక్కడ కొబ్బరికాయలతోని అతను రైతు టెస్టింగ్ చేయించుకున్నాడు. ఒకటి 700 వేస్తే ఫెయిల్ అయింది, ఒకటి 250 వేస్తే ఫెయిల్ అయింది. ఎప్పుడైతే ఫెయిల్ అవుతాయో అప్పుడు సైంటిస్టుల వైపు ప్రజలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ విధంగానే ఇతను వృత్తిరీత్యా బోర్ మెకానిక్ చేస్తాడనమాట. రీసెంట్గా నేను ఇక్కడ డ్రిల్లింగ్ చేయించిన పాయింట్ సక్సెస్ అయింది కాబట్టి అక్కడ మోటార్ ఫిట్ చేశాడు. అది 2 ఇంచులు కంటిన్యూగా పోస్తుంది ఈ కాలంలో కూడా. అరే ఆ సార్తో సర్వే చేయించుకుంటా అని చెప్పి నా నెంబర్ తీసుకొని కాల్ చేస్తే వచ్చి నేను సర్వే చేస్తున్నాను. సో అట్లా మీరు కూడా అట్లా సాంప్రదాయ పద్ధతులని నమ్మి డ్రిల్లింగ్ చేసుకోకుండా సైన్స్ వైపు కూడా అడుగులేస్తే బాగుంటుందని నా ఆలోచన. ఏంటంటే ఇక మనం సాధారణంగా జియాలజిస్ట్ చేత సర్వే చేయించుకోవాలనేది ఎండాకాలంలో ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ సంవత్సరం వర్షాలు రాకపోవడం వలన, ఈ పోసిన బోర్లు కూడా సరిగా పోకపోవడం వలన ఎక్కువగా సైట్ల కోసం రైతులు కూడా సైన్స్ వైపు అడుగులు వేస్తున్నారు. అది మంచి ఆలోచన. ఎందుకంటే ఎట్లాగో బోర్ వేస్తారు అని ఫిక్స్ అయ్యి ఉంటారు కాబట్టి ఒకవేళ మీరు ఏ పద్ధతుల ద్వారా చూసుకున్నా కూడా అక్కడ మీరు సైంటిస్టులతో సర్వే చేయించుకుంటే మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే జియాలజిస్టులు వచ్చినప్పుడు మీ భూమి లోపల తొంగి చూసే అంత అవకాశం అయితే ఎవరికి ఉండదు. ఎందుకంటే భూమి లోపల తొంగి చూసే అవకాశం లేదు. ఎందుకంటే జియాలజీ చదివి ఉంటారు కాబట్టి, అంటే అక్కడ రాళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏ రకమైన మట్టి ఉంటే నీళ్ళు ఉంటాయి, ఎంత లోతులో ఉంటాయి, లోతులో వేసుకోవాలా లేకుంటే తక్కువలో వేసుకోవాలా ఎక్కువ వేసుకోవాలా అనేది తెలుస్తుంది. ఎన్ని ఫీట్ల వరకు వేయాలి, మరి బండరాయి కింద పగుళ్ళు ఉన్నాయా, ఎంత లోతులో ఉన్నాయి, ఎంతవరకు వేస్తే పాసిబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రిపోర్టు ఇస్తారు కాబట్టి దాని ప్రకారం చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీ భూమి లోపల మిషన్లు పెట్టి చెక్ చేసామనుకోండి, అక్కడ గ్రాఫ్స్ ఇస్తాయి. ఆ గ్రాఫ్ అంటే రెసిస్టెన్స్ తక్కువ ఉన్న దగ్గర కావచ్చు, ఫ్రీక్వెన్సీ తక్కువ ఉన్న దగ్గర గ్రాఫ్ అనేది కింద పడిపోవడం, లేకుంటే పైకి లేవడం, అక్కడ భువన్ మ్యాప్స్ ఉపయోగించి అక్కడ ఏ విధంగా ఉందనే విషయాన్ని రిపోర్ట్ రూపంలో ఇస్తారు కాబట్టి సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. మనం సాంప్రదాయ పద్ధతులని బట్టి చేస్తే మరి ఎక్కడ బండి ఉంది, ఎక్కడ ఎంత కింద ఫ్రాక్చర్స్ ఉన్నాయి, జాయింట్స్ ఉన్నాయి, లీనియమెంట్స్ ఉన్నాయి అనే విషయాలు తెలియదు. కాబట్టి సైన్స్ నమ్మి ముందుకెళ్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటాయి. ఎన్ని ఇంచుల వాటర్ పడుతుందో కూడా ఎస్టిమేషన్ చేసే అవకాశం ఉంటుంది. తక్కువ లోతులో పడుతుందా?